సాధారణంగా ఎక్కువ కాలం బతికిన వ్యక్తుల్ని వృద్ధాప్యంలో కురువృద్ధుడు అని పిలుస్తారు. అంటే ఒక 100 సంవత్సరాలు ఆ పైబడ్డ వ్యక్తులందరినీ కురువృద్ధులు అని పిలుస్తారు. కానీ దీంతో పాటు కురువృద్ధుడే కాదు, ఆయన ఒక గురువృద్ధుడు అని కూడా పిలువబడే వ్యక్తి chukka ramaiah గారు. chukka ramaiah గారు అనగానే ఐఐటి chukka ramaiah అనేది మనకు గుర్తొస్తుంది, ఐఐటి అని గుర్తొస్తుంది. ఆ ఐఐటి అనేది ఓ ఫేమస్ కావడానికి, ఆ ఐఐటి అనేది ప్రజల్లో నానడానికి chukka ramaiah గారే నాంది పలికారు. ఆ ఐఐటి ఇన్స్టిట్యూట్ యొక్క వ్యవస్థాపకుడు కూడా chukka ramaiah గారు. అంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్. chukka ramaiah గారికి మొదటి నుంచి విద్య అనేది నేర్పడం అనేది, విద్య నేర్చుకోవడమే కాదు, విద్య నేర్పడం అనేది ఆయనకు ఒక ప్రొఫెషన్గా కూడా మారింది. ఎందుకంటే ఆయన ఒక టీచర్. ఒక టీచర్ అయి ఉండి ఆ టీచింగ్లోనే రిటైర్ అయిందా కూడా ఆయన టీచరే. ఒక పల్లెటూరులో, ఎక్కడో వరంగల్ జిల్లాలో గూడూరు అనే ఒక పల్లెటూరులో పుట్టిన ఆ వ్యక్తి ఒక టీచర్గా ఎదిగి ఎంతోమందికి గురువుగా ఉన్న ఆయన రిటైర్ అయినాక ఒక టెక్నాలజీ అంటే ఐఐటికి విద్యార్థులకు గురువుగా మారాడు. ఫస్ట్ ఒక 5-6 మంది విద్యార్థులతో ఆయన ప్రారంభించాడని చెప్పుకుంటారు. కానీ ఆ తర్వాత ఎక్కడి దాకా ఎదిగాడంటే chukka ramaiah గారి ఇన్స్టిట్యూట్లో, కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కనుక చదివితే engineer guarantee, IIT seat guarantee అని చెప్పే దశకి ఎదిగాడు. కంప్లీట్గా ఆ ఇన్స్టిట్యూట్లో అందులో సీటు దొరకడం, కోచింగ్ ఇన్స్టిట్యూట్లో సీటు దొరకడం కష్టం అనేది chukka ramaiah గారి ద్వారా తెలిసింది అది. ఎందుకంటే జనరల్గా చదువుకునే ఇన్స్టిట్యూట్లలో సీటు దొరకడం అనేది ఒక భాగం అయితే, కోచింగ్ సెంటర్లో సీటు దొరకడం అనేది చాలా కష్టంతో కూడిన పని. chukka ramaiah గారి ఇన్స్టిట్యూట్లో, ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో సీటు దొరకడమే హార్డ్. దొరికిందో ఆటోమేటికల్లీ ఆయన ఐఐటి ఇంజనీర్ అయినట్టే. అంత పేరు సంపాదించిన వ్యక్తి chukka ramaiah గారు ఈ రోజుకు 100 సంవత్సరాలు జన్మదినాన్ని శతదినోత్సవంగా జరుపుకోవడం జరిగింది. చాలామంది పెద్దవాళ్ళందరూ కూడా పోయి ఆయన్ని సన్మానించి, ఆయన్ని ఆ విధంగా అభినందించి, ఒక మార్గదర్శకుడిగా, ఒక గురువృద్ధుడిగా ఆయన్ని సన్మానించి వచ్చి అందరూ కూడా ఆ విషెస్ తెలియజేశారు. వాస్తవంగా అక్కడికి పోయి తెలియజేయడమే కాదు, బయట నుంచి కూడా ఆయన్ని ఆ విధంగా గౌరవిస్తున్న వాళ్ళు మొత్తమును తెలంగాణే కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆయన ఆ విధంగా గౌరవిస్తారు. అందుకని ఐఐటి రామయ్యగా అంటే పేరు సంపాదించిన chukka ramaiah గారు ఇవాళ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. 100 సంవత్సరాలే కదా, ఆయన ఇప్పటికి కూడా చాలా ఆరోగ్యంగా కనపడతాడు. ఇంకా చాలా కాలం ఉండాలని, ఆ విధంగా సేవలు చేయాలని, ఆయన ఎంతోమందికి ఆదర్శం కావాలని GRTV అట్లాగే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.